ఇక్కడ ఏదో ఎంటకాయ ఉందంట. అరే వచ్చేదిరా, ఎట్టొచ్చేసింది బుడ్డ ఎంటకాయ అనమాట. హాయ్ హలో అందరికీ నమస్తే అండి. చూడండి మేమైతే పొలాల్లోకి అయితే వచ్చామన్నమాట. చూడండి ఇవన్నీ ప్లాట్లు చూసారా, నా చేతిలో చిలుకు కనపడుతుంది కదా, ఇది ఏంటంటే చూడండి అక్కడ పడుతున్నారు కదా, ఎంటకాయలు పెట్టేదానికి అయితే వచ్చామన్నమాట. చూడండి ఇవన్నీ ప్లాట్లు అనమాట. ఈ ప్లాట్లు అయితే ఎంటకాయలు పెట్టేదానికి వచ్చాము. చూడండి ఎన్ని ఎంటకాయలు పడతాం అనేది అయితే వీడియో అయితే మాత్రం చూస్తూ ఉండండి. ఇంకైతే మనం ఎంటకాయలు పట్టేదానికైతే బయలుదేరదాము. ఇక్కడ ఏదో ఎంటకాయ ఉందంట. అరే వచ్చేదిరా,
చిలుకు వచ్చేద్దురా, ఎడకొత్తపోద్ది
ఉండు. చిలుకు బొల్లే,
చిలుకు. ఇదిగో పైన ఉంది అంటకాయ వచ్చి అదిగో పెద్దది.
ఆహా ఉచ్చు బొల్లే. అరే జరగరా,
ఉండు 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 చిలుక. ఏయ్ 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 ఏయ్, ఇదో పైకి వచ్చేసి ఎంటకాయ,
పైకి వచ్చింది. ఉండు అట్టే ఉండు అట్టే ఉండు.
ఎంటకాయ పైకి వచ్చేసింది. పొడిస్తే వెళ్ళిపోద్దాం, తినేస్తున్నది.
చిలుకు
ఇది పట్టట్లా, అంత ఎమ్మి చేసేలా పట్ల.
చిలుకు చిలుకు నువ్వు చిలుకు ఉందంట. చిలుకు.
చేతులు వచ్చింది లెక్క వచ్చింది.
అట్టగేస్తుంది అది.
చూడండి ఎంటకానైతే చూడండి గిట్టుకైతే వచ్చేసేస్తుంది అనమాట. చిక్కిపోయింది, దాని అయితే ఇంకా లోడ్ తీసేయాలన్నమాట. చూడండి కర్ర పట్టుకున్నాడు కదా, ఉచ్చు కర్ర అనమాట అది. నేనైతే ఇప్పుడైతే లోడ్ తీసేయాలా. లోడ్తా చూడండి, ఇట్రా అట్టే పట్టుకుంది, ఇంకొంత లోడితే వచ్చేస్తుంది.
మట్టి అంతా దానిలోకి వెళ్ళిపోతుంది.
మట్టి బాగా కట్టుకోవచ్చు.
ఇరిగిపోద్దేమో గిట్ట.
చూడండి ఎట్టొచ్చేసిందో బుడ్డ అంటకాయ అనమాట. చూసారు కదా, ఉచ్చట్ట కాలు కిరుక్కొని చూడండి. చూడండి ఎంటకాయ ఒకటి పట్టుకొచ్చాడనమాట. ఇది పైకి ఎత్తరా, దీంట్లో వేసి మగంటకాయ అనేది కదా. కరస్తుంది కరస్తుంది, జాగ్రత్త. మాలుగు వచ్చి మాలుగట్ట దాన్ని లూజ్ అను, మాలుగు వచ్చేస్తుంది అదే. దీన్ని ఇట్టు లూజ్ అనరా సరిపోద్ది, ఇట్టంటే వచ్చేస్తుంది.
కనేసి అంతే, ఇంకేసి దాంట్లో జాగ్రత్త. వేసి అదే ఇంకా సరిపోద్ది అంతేలే. వాళ్ళు ఆడ కట్టబోతా ఉండరా
ఆడున్నాయంటే వెనకాల.
చూడండి. కుక్కలు కూడా, కుక్కను కూడా తీసుకొస్తున్నారు చూడండి. ఏరా కాలుకి అడ్డం వచ్చింది, దొడికే పడిపోయినాడు ఆడ. అండి బిన్నారండి. ఈ పక్క అయితే ఒక బొక్క కూడా లేదు, ఎంటకాయ బొక్కలు అయితే ఒకటి కూడా లేదు. ఇంకొంచెం ఇటైతే ఇటు పైకి వెళ్తాము, ఆ పక్క ఏదన్నా ఉంటే కొన్ని పడతాము. ఆ కుక్కలు ఆడికి వస్తా ఉన్నాయి వెనకే.
అడ్డలై మళ్ళీ పక్క
ఏందిరా ఒరే పడిపోద్ది నన్ను. ఏంది అది? ఏంది అది? బొడ్డు అంటకాయ చూడండి, బొడ్డు అంటకాయ పట్టుకొచ్చాడు.
మేము పట్టించింది
చెరువు బొడ్డు అంటకాయ ఇది. ఎత్తుకబో జాగ్రత్తగా, జాగ్రత్త సంచేస్తుంది. పై భాగంకి అయితే వెళ్తున్నాము, ఆ పక్క ఏదైనా ఉంటే కొన్ని అయితే పడతాము. మొత్తం ఇటుకరాయి బట్టి వాళ్ళందరూ వెళ్ళిపోయినట్టున్నారు.
ఉన్నారు ఉన్నారు, ఇప్పుడే వెళ్ళారు.
ఉన్నారా? ఎంతమంది ఉన్నారా?
నలుగురు ఐదు మంది కనబడ్డారు.
అదే రాయి కోసేశారు, అందువల్ల అసలు పని జరుగుతుంటే చాలా మంది ఉండేవాళ్ళు.
ఇటు పోయారు ఐదు మంది ఆడాలు.
వాళ్ళు అక్కడి నుంచి వస్తారు, ఏదైనా ఉంటే ఒకరు పని చేసుకోపోతారు అనమాట. ఏందిరా తింటుందా లక్ష బాధని. సరే నా ఫోన్ ఉందా నీ కాడ? నా ఫోను
నీ కాడే కదా నువ్వు ఫోన్ చేస్తుంటే. నిన్ను కూడా తీయాలా?
ఏంది బుల్లదులే.
వచ్చిందా?
చిన్న ఎంటకాయ ఉంది, చిన్న ఎంటకాయ వచ్చింది. పట్టుకురా గట్టుకోరా.
నువ్వు కనబడుతున్నావు. బాగా కడుగు.
దీని ఇగో ఎడంది బట్ట లాగు. అదే ఎంటకాయ తగులలా లాగు చిన్నంగా. నా చెయ్యి పట్టట్లా,
జాగ్రత్త జాగ్రత్త.
బురదలో ఇరుక్కోబోంది.
వాడికి కూడా శక్తి చాలా.
చిన్నగా పెట్టి లేపేసి పైకి రాలా. నా చెయ్యి పట్టట్లేదురా, అందుకే నిన్ను పట్టమనింది. కిందకి పెట్టి లేకపోతే పైన అనిపించిందే. అలాగటే అలాగే ఎట్ట పట్టుకొని
ఎట్ట ఎట్ట తీస్తున్నా నేను చూడు.
దగ్గరకు వచ్చేసింది అన్న. ఏంది, పట్టుకొని కాలు పట్టుకొని లాగిరే రాలేదే. ఎలా తిట్టి నేను చేస్తాను నీకు రాకపోతే.
అందరికి వచ్చేసాయి.
అందరికి వచ్చేస్తున్నా ఉంది అది. ఏడో వస్తే కదా అది. పట్టుకొని లాగి అలా గిట్టలు గిట్టలు పట్టుకొని
భయం వేస్తున్నట్టున్నది.
నా పైకి, నా పైకి రా. రా రా, లాగుదు. చూడు, లాగుదాన్ని పట్టుకొని అటు చూపించు.
వాళ్ళ ఎంటకే పట్టేవారు నువ్వు.
ఎంటకాయలు పట్టడం అయితే ఆపేసాం ఫ్రెండ్స్ మామూలుగా అయితే. చూడండి పొద్దుపోతుందని అయితే మేమైతే ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాం. చూస్తున్నారు కదా, వాళ్ళు కూడా వెళ్తూ ఉన్నారు. పట్టు పట్టు అయితే అలసిపోయాం అనమాట. చూడండి టైం అయితే 5 పైన అయిపోయింది. ఇంకైతే మేమైతే ఇంటికైతే బయలుదేరుతున్నాము. చూశారు కదా, ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.